3 నెలలు అయింది, అది పేరుకే లేదు. ఇక అట్లా చెప్పుకుంటూ పోతే వారికి ఇచ్చిన హామీలల్లో ఒక ఫ్రీ బస్ ఒక్కటే హామీ చేసిండు. కాబట్టి మరి మనమందరం విలేజ్లలో మన బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకుంటే మనకు సదావకాశంగా ఉంటుంది మన ప్రాంతంలో.
పెద్దలు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వారిని వేదిక మీదకి ప్రత్యేకంగా ఆహ్వానించలేదు. అలాగే మరో అతిథి పెద్దలు సురేష్ రెడ్డి గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానించడమైనది. పెద్దలు మన జగిత్యాల ముద్దుబిడ్డ కుమార్ గారిని వేదిక మీదకి ఆహ్వానించడమైనది. విశిష్ట అతిథి పెద్దలు మార్కెట్ చైర్మన్, మాజీ చైర్మన్ గోపాల్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానించడమైనది.
గారికి, వేదిక నుంచి మిత్రుడు జెడ్పీసీ మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక గారికి, సర్పంచ్ మరియు మండల అధ్యక్షుడు గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ.
భావిస్తున్నాను. ఒక మచ్చ లేని మనిషి, మకటం లేని మనిషి, నిజంగా కూడా అవినీతికి తావులేని ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే డాక్టర్ సంజయ్ కుమార్ గారు. వారు ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడు కూడా భావించలేదు. ఒక సాదాసీదా మనిషిగా అందరితోని కలిసిపోయే వ్యక్తి మన సంజయ్ కుమార్ గారు.
ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొంతమంది చూస్తుంటాం, బండికి వెళ్ళి రూముల్లో ఫ్యాన్ల కిందనో ఏసీల కిందనో తినే వాళ్ళని చూస్తాం. కానీ మన సంజయ్ అన్న అందరి మధ్యలో అందరితో మాట్లాడుకుంటూ తినేటువంటి వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అందుకే జగిత్యాల ప్రజలు రెండవసారి గెలిపించుకోవడం జరిగింది. ఎందుకంటే వీరికి ప్రత్యేకమైనటువంటి అభ్యర్థి ఆశామాషి అభ్యర్థి కాదు కాబట్టి అందులో నుంచి నెగ్గడం అన్నది చాలా గొప్ప విషయం.
ఆలస్యంగా వచ్చాను, దాంట్లో మొదలు మీరు క్షమించాలి. ఎందుకంటే అనేక కార్యక్రమాల కారణం వలన మీటింగులు కూడా 2 గంటలు అయ్యే మీటింగులు 4 గంటలు సేపు కొనసాగటం, ఉత్సాహంగా ప్రజలు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి స్వాగతం పలకడం, దీని వలన మన గ్రామానికి మన మండలానికి రావటంలో మరి ఆలస్యమైనందుకు క్షమించాలి. 11 గ్రామాలతో ఉన్న మన మండలానికి ఇంత ఉత్సాహంగా 11 గంటల నుంచి మీరు వేచి చూస్తున్నారు బాజిరెడ్డి గోవర్ధన్ గారి కొరకంటే నిజంగా మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు అనేక 2-3 గంటల నుంచి అనేక అంశాల గురించి మాట్లాడారు, మీకు తెలియని విషయాలు ఏం లేవు. కానీ ఎలక్షన్ సమయం కాబట్టి మా కొన్ని అభిప్రాయాలు మీ ముందు ఉంచితే మీరు కూడా గ్రామాలలో ఈ అంశాలతో ప్రజల మధ్యన చర్చించడానికి ఇది ఒక అవకాశంగా భావించవచ్చని ఈ సభను ఏర్పాటు చేయడం జరిగారు. మీకు తెలుసు, ఒక 3 నెలల క్రితమే జరిగిన పెద్ద ఎన్నికల్లో మరి జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నిజంగా అదృష్టవంతులు, అదేవిధంగా చైతన్యవంతులు. ఒక మంచి సమర్థమైన నాయకత్వాన్ని ఇక్కడ మీరు కాపాడుకున్నారు. దానికి మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలపాలి. ఇక్కడ మన గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన రాష్ట్రంలో మన ప్రభుత్వం పడిపోయాది, ఏంటి ఈ విధమైన పరిస్థితి అయిందని చాలా మంది బాధపడ్డారు. కానీ మీరు గమనించే విషయం ఏంటంటే, మొన్న రాష్ట్రం అంతటా ఎలక్షన్లు చూస్తే 100 ఓట్లు పడితే 51 ఓటు కాంగ్రెస్కి వస్తే 49 ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. అంటే ఉత్తగా ఒక 2% తేడాతోనే మనం ప్రభుత్వాన్ని కోల్పోయాం. ప్రభుత్వం కోల్పోయాం, ప్రజాస్వామ్యం కాబట్టి అప్పుడప్పుడు ఈ పార్టీ గెలుస్తుంది. మొత్తం కచరా ఒక్క పొద్దు బాగా కచరా పోతుంది, మంచి కొత్త నీళ్ళు. ఇప్పుడు జరుగుతున్నది మన పార్టీలు అట్లే పెద్ద పెద్ద మొద్దులు ఉంటాయి చూడండి, అబ్బా అంత పెద్ద మొద్దు అంతా నాని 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 దాన్ని ఏమంటారు, పడిపోయిన మొద్దులు చూస్తే బలమైన మొద్దు అనిపిస్తారు, పడంగానే నాలుగు కూడా లేదు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం నిరాశ పడేది లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడే నేను చెప్పినట్టు దేశంలో ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి ఆ ప్రత్యేకతను కాపాడుకునటానికి ఈ ఎన్నికల్లో మనకు అవకాశం వచ్చాయి. ఈ ఎన్నికల్లో ఏం అవకాశం వచ్చిందంటే, పోయినసారి మన ప్రభుత్వం పోయినా ఇప్పుడు తప్పనిసరిగా తెలంగాణ గొంతును, తెలంగాణ వాదనను కాపాడుకుంటా పార్లమెంట్ మెంబర్లను గెలిపించుకొని 10 మందికి గెలిపిస్తామా?
మనం వేయిస్తుంది పర్పుల్ చర్చిలలో బోర్లు వేయిస్తుంది. మరి ఎక్కడ తక్కువ చేసాం? ధర్మంకు మనం ఏం తక్కువ చేసాం? ఆంజనేయ స్వామి గుళ్ళకు మనం చేసాం, దోలు చేసాం. కాబట్టి ఇవి కొద్దిగా మీరు ఎక్కడికక్కడ ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ పంపమంటే కూడా నేను పంపిస్తా. ఖచ్చితంగా మనం వచ్చినాక ఇప్పటికీ రైతులకు ఏం చేసలేదు. బాబురెడ్డి గారు కూడా మాట్లాడుతారు, అందరూ మాట్లాడతారు. అంటే ఉంటుంది. ఎప్పుడైనా హోటల్లో రాసి పెడతాడట, ఏం రాసి పెడతాడు చెప్పాలి? మా హోటల్లో టిఫిన్ భోజనం మంచిగా ఉంటే అందరికీ చెప్పురు, తప్ప ఏదైనా కుదరలేదనుకో జర మాకు చెప్పురు, రేపు మంచిగా చేయిస్తామంటాడు. మీకు ఏదైనా ఉంటే మెల్లగా నా చెవులో చెప్పురు, అది చదువుకుంటాం. మీరు చెప్పద్దు. పని ఉన్నప్పుడు ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళ దగ్గర పోయే హక్కు ఉంటుంది. నేను మిమ్మల్ని గెలిపించింది నన్ను, నేను పోకపోతే పనులు ఎట్లయితే మంచి చెడులో పోడు ఉంటుంది. మనం బాగానే పోతే మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఒక గంట సేపు కూర్చొని పోయాడు. వీళ్ళ ఎమ్మెల్యే ఇప్పుడు కాంగ్రెస్ ఆది శ్రీనివాస్ గారు రాత్రి వచ్చి అర్ధగంట కూర్చొని పోయాడు. అటు లక్ష్మణ్ కుమార్ వచ్చాడు, వచ్చినప్పుడు చెప్తాం. వాళ్ళే మైక్ పట్టుకొని చెప్పారు జగిత్యాల. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు జగిత్యాల కళ్యాణ లక్ష్మి ప్రోగ్రామ్ నాడు మైక్ పట్టుకొని చెప్పారు, మా ముఖ్యమంత్రి గారు అందరు ఎమ్మెల్యేలు కూడా కలుపుకోమన్నాడు, పనులు చేస్తాను. చేస్తారా చేయరా చూద్దాం, ఇంకా చేసుడు మోలు కాలేదు, చెప్పినే లేదా. కానీ మన పోవడం మన బాధ్యత. పోకపోతే ఏమంటారు, నువ్వు పోలే లేదు కదా, లేకపోతే వాళ్ళే అంటారు మీ ఎమ్మెల్యే వచ్చిండు అంతే మేము చేయకపోను, నువ్వు వచ్చినావా అంటారు. నేను పోతే నా అంటే మీరు వస్తారు అన్నాడు. ఉదయాలైతే సర్వే పడాలి కదా. కాబట్టి నేను ఎల్రన్న గారు ఒకసారి పోయినా, తర్వాత నేను పోయినా, తర్వాత నేను. కాబట్టి ఇది నేను ముగిస్తూ మరి మీ అందరూ నా మాటలు ఎప్పుడు వినవాలి. మళ్ళీ ఒక్కసారి ముగించే ముందు ఏ గ్రామానికి ఏం చేసినాం, 2004లో ఎన్ని పింఛన్లు ఉండే, 14లో ఎన్ని పింఛన్లు అయినాయి, రైతు బంధు ఎన్ని కోట్లు వచ్చినాయి, రుణమాఫీ ఎన్ని కోట్లు అయింది, ఎంతమందికి రైతు బీమా వచ్చింది, ఎంతమంది బీడీ కార్మికుల అక్కాచెల్లెలకు ఒక్కొక్కరికి 2 లక్షల పైన వచ్చినాయి, తక్కువ కాదు. కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎన్నడూ రాలే, 2 లక్షల పైన వచ్చింది. గుళ్ళకు ఈ బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది లేదు, మనం ఎన్ని గుళ్ళకు ఇచ్చినాం చెప్పాను. ఎన్ని గుళ్ళకు ఇచ్చినాం? కోనాపూర్ గుడి, మన పెంపేట గుడికి ఇచ్చింది 80 లక్షలు, వెంకటేశ్వర స్వామి గుడికి 1,00,000 పెట్టింది, నాలుగుల రామాలయంకి ఇచ్చింది. తమ్ముడు రంగపేట రామాలయంకి ఇచ్చింది, చర్చికి ఇచ్చింది. ఆడికి వచ్చినాక లక్ష్మీదేవపల్లి కాడ వీరయ్య గుడి కాడికి ఇచ్చింది, వాటికి ఇచ్చింది ఇంకెవరి గుడికి. రేచిపల్లి హనుమాన్ల గుడికి 12 లక్షలు. ఆడికెళ్ళి ఇక్కడ సారంగాపూర్లో ఇవన్నీ చేసుకుంటుంది. వాడపల్లి పోతారం కాడ కూడా మహాలక్ష్మమ్మ గుడికి పెట్టినా మన దేవేంద్ర మహాలక్ష్మమ్మ గుడికి ఇవన్నీ గుళ్ళో పెట్టినాం. 100 మంది సపరేట్ కానీ మన ఓట్లు వేసింది కానీ అలా కూర్చోవాలి. ఇప్పుడు అందరు మహిళలకు 2500 ఇస్తారని కదా రేవంత్ రెడ్డి. పోనీ మనమన్నా ఆ 100 మందికి ఇచ్చినాం కొత్తగా ఎవరికి దిక్కులేదు చెప్పాలి. మనం చేసే చెప్పాలి, మనం చెప్పాలి. మనం లక్ష ఇచ్చినాం, ఎవరైనా అడిగిందా? వీడి కరెంట్ అడిగిందా? కేసీఆర్ సారే ఇచ్చాడు. ఆ తులం బంగారం ఇస్తారు. వాళ్ళు అనుడేమో 60,000కే 75,000. వీళ్ళు ఒక్కొక్కటి కూడా మా తులమే 80 కొత్త తులం ఇస్తాం. మనం రాసింది మీ ఊళ్ళో శ్రీధర్ బాబు సంతకం ఉన్నది. శ్రీధర్ బాబు గారి సంతకంతో 420 హామీలు బాబు. ఈ 6 గ్యారెంటీలు కాదు, 6 దిక్కులు. మరి 6 ఇట్లు లేవు అంటే ఉత్తరమంటారా? మరి అడిగారు. అంటే మీరందరూ కూడా దయచేసి ఏంటంటే ప్రతి గ్రామానికి తెలంగాణ రాకముందేంది, తెలంగాణ వచ్చినాకేంది, 10 ఏళ్ళలో ఎన్నంతలు పెన్షన్లు పెరిగింది, ఎన్ని కరెంట్ స్తంభాలు వేసినాం, ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు వేసినాం, అన్ని లెక్కలు నా దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఇస్తా, మీకు ఫార్వర్డ్ చేస్తా, బట్టి పట్టాలి. ఇప్పుడు నేను నోటికి టకటకటకని చెప్పిన సర్పల్లి కాడ కానీ అట్లా ఎన్ని చెప్పంటే అవి చెప్తా. లక్ష్మీదేవపల్లి కాడ ఎన్ని గోర్లు ఇచ్చినాం, ఎన్ని ఇచ్చినాం అని చెప్తా. అంగన్వాడీ స్కూల్కి వచ్చినాం, వాడికి వచ్చినాం, నా కిందికి వెళ్ళి పెంబెట్ల నీళ్ళు వస్తే మా అత్తడి నుంచి నేను చెప్పాలి. ఫోన్ వాళ్ళు అంటారు తోపటి పోతే భూదాటుతున్నది అంటారు. అంతకుముందు రోడ్డు ఉంటే మనం ఏదో తీసేసినాడు. ఏది పెద్దమ్మ గుడి.